యువత సేవా కార్యక్రమాలు చేసి భావితరాలకు ఆదర్శంగా నిలవాలని వెంకటగిరి సిఐ ఏవి రమణ అన్నారు. మదర్ తెరిసా వృద్ధుల ఆశ్రమం ఆనంద నిలయంలో జరిగిన ఒక కార్యక్రమంలో ఆయన ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. తిరుపతి జిల్లా వెంకటగిరి పట్టణంలోని రాణిపేటలో ఉన్న మదర్ తెరిసా వృద్ధుల ఆశ్రమం ఆనంద నిలయంలో శనివారం యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో వృద్ధులకు దుప్పట్లు, ఆహార సామాగ్రి పంపిణీ చేశారు. అనంతరం అన్నదాన కార్యక్రమం నిర్వహించారు. ఈ సందర్భంగా సిఐ మాట్లాడుతూ మదర్ తెరిసా వృద్ధుల ఆశ్రమం ఆనంద నిలయంలో అనాథ వృద్ధులకు సేవా కార్యక్రమం నిర్వహించిన యువతరం ఫౌండేషన్ను అభినందించారు. ఈ ఫౌండేషన్ తరపున ఇలాంటి సేవా కార్యక్రమాలు మరిన్ని చేయాలని చెప్పారు. కార్యక్రమంలో trust chairman C H Srinivasulu, M Nagaraju, ఆశ్రమం చైర్మన్ కె షర్మిల, ఏఎస్ఐ రమణయ్య తదితరులు పాల్గొన్నారు.
వృద్ధాశ్రమము ఇక్కడ వెంకటగిరిలో గత సంవత్సరం ఇది ప్రారంభించడం జరిగింది. శ్రీనివాస్ ఆధ్వర్యంలో ఈ యొక్క వృద్ధాశ్రమం అనేది నిర్వహణ చేస్తూ ఉన్నారు. ఈ సందర్భంగా ఒక సంవత్సరం కంప్లీట్ అయింది. యువతరం ఫౌండేషన్ ఆధ్వర్యంలో ఈ యొక్క కార్యక్రమాలు అనేది చేస్తా దాదాపుగా ఒక ఇరవై మంది వృద్ధులు ఇక్కడ ఉంటా ఉన్నారు ఈ వృద్ధాశ్రమంలో. వారికి మహిధర్ యొక్క పుట్టినరోజు సందర్భంగా ఈ వృద్ధాశ్రమంలో ఈ పుట్టినరోజు వేడుకలు అనేది జరుపుకోవడం జరిగింది. అతను మరిన్ని ఎప్పుడు కూడా ఒక వంద సంవత్సరాల పాటు నిండా నూరేళ్లు ఉన్నాను. అలాగే ఈ ఆశ్రమం నడపటానికి మరింత శక్తి సామర్థ్యాలు, అలాగే ఆర్థిక సహా సహాయ సహకారాలు అందరూ అందించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ అందరికి వృద్ధులందరికి కూడా ఈరోజు దుప్పట్లు, అలాగే కూరగాయలు, బియ్యము, అలాగే భోజన వసతి అన్ని కూడా ఏర్పాటు చేశారు. వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాను.
మా మదర్ తెరీసా వృద్ధుల ఆనంద ఆశ్రమం నందు యువతరం ఫౌండేషన్ వారి ఆధ్వర్యంలో మహిదర్ పుట్టినరోజు వేడుకలు ఘనంగా జరిపినారు. వృద్ధులకు దుప్పట్లు, భోజనం మరియు కూరగాయలు పంపిణీ చేసినారు. వారికి యువతరం ఫౌండేషన్ వారికి కృతజ్ఞ కృతజ్ఞతలు తెలుపుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
నా పేరు శ్రీనివాసులు, యువతరం ఫౌండేషన్ ట్రస్ట్ చైర్మన్ని. ఈరోజు దాదాపు ఈ ట్రస్ట్ స్థాపించి ఐదు సంవత్సరాలైంది. ఐదు సంవత్సరాల నుంచి ఎన్నో ప్రోగ్రాం చేశాము. ఈ ప్రోగ్రాం స్పెషల్గా ఏంటంటే ఇంతవరకు మా ట్రస్ట్లో పుట్టినరోజు జరుపుకోవటం మా ఫ్రెండ్ చిన్ననాటి స్నేహితుడైన నాగరాజు, మోచర్ల నాగరాజు వాళ్ళ పెద్ద అబ్బాయి పుట్టినరోజు. చాలా సంతోషంగా ఉంది ఈరోజు మా ట్రస్ట్లో బర్త్డే చేసుకోవటం. ఈ బర్త్డే కార్యక్రమంలో వెంకటగిరిలోని రాణిపేటలో మదర్ తెరీసా ఆశ్రమంలో వృద్ధులు ఇరవై మంది వృద్ధులు ఉన్నారండి. వాళ్ళకి మన యువతరం ఫౌండేషన్ ద్వారా ఆధ్వర్యంలో నాగరాజు గారు వాళ్ళ అబ్బాయి వాళ్ళ అబ్బాయి దగ్గర ఇరవై బట్టలు, దుప్పట్లు, కూరగాయలు ప్లస్ భోజనాలు అరేంజ్ చేశారండి.
రైసు అరే- అరేంజ్ చేశారు. చాలా ధన్యవాదాలండి. ఈ మీడియా ప్రకా తరపున ఎన్నో సేవా కార్యక్రమాలు చేశాము, ఇంకా చేస్తామని కూడా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మీకు తెలిసిన వాళ్ళు ఏదైనా కా ఏమన్నా బట్టలు కానీ, బుక్స్ కానీ, చదువుకునే పిల్లలకు కానీ, లేదంటే ఎనీ ప్రాబ్లం యువతరం ఫౌండేషన్ కన్సల్ట్ అయితే మా ట్రస్ట్ ద్వారా మీకు సహాయం చేస్తామండి.
అందరికీ అందుబాటులో క్యాన్సర్ వైద్యం ఇప్పుడు నారాయణ హాస్పిటల్లో. డిపార్ట్మెంట్ ఆఫ్ అంకాలజీ, మా అంకాలజీ నిపుణుల వైద్య బృందం: Doctor N Srividya, senior consultant medical oncologist; Doctor B Manobhiram, senior consultant surgical oncologist; Doctor P Gurusai Ratnapriya, senior consultant radiation oncologist. Cancer screening పరీక్షలు ఉచితం. మహిళలకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, mammogram, pap smear, C A one two five cancer antigen test, cancer specialist, gynaecologist and dentist ఉచిత కన్సల్టేషన్. పురుషులకు C B P, complete blood picture, chest X-ray, ultrasound, abdomen and pelvis, P S A, prostate specific antigen test, cancer specialist and dentist ఉచిత కన్సల్టేషన్. ఈ ఉచిత స్క్రీనింగ్ ప్యాకేజీలు మే మూడవ తేదీ వరకు మాత్రమే. సంప్రదించండి super speciality block, first floor, B three. Appointment కొరకు nine six four zero one double zero triple five. ఇరవై నాలుగు గంటలు ఎమర్జెన్సీ సేవల కొరకు nine zero three seven one zero four one zero eight.